ఇక్కడ పోలీసు ఆఫీసర్లు మాట్లాడుకుని నేనైనా స్వయం నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని గుంజుకపోవాలి, నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని అరెస్ట్ చేసి మొత్తం దింపాలి. ఇది ఎవరు కుట్ర? ప్రభాకర్ ఆదేశాల మీద జరిగిన కుట్ర.
సంజయ్ గారు, ఇప్పుడు షర్మిల ఫోన్ ట్యాప్ అయింది కదా, కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందనే అనుమానాలు వస్తున్నాయి. దీన్ని మీరేమంటారు?
నేను సొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా కేసీఆర్ అని, ఎందుకంటే అనుమానం ఎక్కువ కేసీఆర్ అనుమానం పుట్టినాకనే కేసీఆర్ పుట్టిన.
మీ ట్యాపింగ్ విషయంలో, మీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధానంగా అంటే ఎవరు అంటే ఎప్పుడు మీకు అనుమానం వచ్చింది, తర్వాత ఎవరెవరు ఫోన్ ట్యాప్?
Love dialogues.
ఇప్పుడు ఫోన్ ట్యాప్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం రోజు ఎవరన్నా మామూలు కాలు మీరు మాట్లాడుకున్నారా? మామూలు కాలు మీ మీడియా మిత్రులు మామూలు మీ మీడియా యాజమాన్యం మామూలు కాలు మాట్లాడుకుంటారా? అయితే వాట్సాప్, అయితే సిగ్నల్, అయితే ఫేస్ టైం, అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారు? ఎవరు మాట్లాడుకోలేదు. ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. మీరు మాట్లాడుకున్నారు చెప్పండి, మీ కెమెరా మాట్లాడుకున్నారా? భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, ఇంకెవరు ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, లేకుంటే సిగ్నల్, లేకుంటే వాట్సాప్ కాల్. ఆ వాట్సాప్ కాల్ కూడా ట్యాప్ చేసి ట్యాప్ చేసి. మరి ఇంత మూర్ఖత్వం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేదు? రాధా కిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు? ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేనిది. దీనికి అంతటి కారణము వీళ్ళే. వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది.